లొల్లి చేయకు, ఏమైనా ఉంటే సైలెంట్ గా నేను మాట్లాడి ఫోన్ చేస్తాను.
ఏంటి లొల్లి చేసేది ఏముందని చెప్పేసి చేసేదేమి?
ఫస్ట్ నడు, ఫస్ట్ నువ్వు
అరే ఏమైంది?
ఏంది
ఏమైంది?
ఒక్కనాడు కూడా ఏమన్నా నిదుర నా కన్ను తీయలేదు, నిన్ను తెలుసుకో.
ఏమైంది చెప్పు. రా, లే సరే.
చరణ్, చూడు చరణ్, దెబ్బ తాకింది.
ఏంది నువ్వెంది తనకు అవసరం?
ఏం?
తీయి ఫస్ట్ నువ్వు.
అరే ఆగు నువ్వు. అరే ఇంటికాడ తీసుకో.
నువ్వు ఫస్ట్ చేదోదులు.
నన్ను చేరవా దూరమవ్వక, నన్ను వీడకా దగ్గరవ్వుగా, ఎదలోతులో నువ్వు.
నువ్వు ఫస్ట్ నడు బయట నుంచి.
నువ్వు రా.
ఏంది ఇంట్లోకి ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు? నేను చెప్పింది మంచిది కదా.
ఇంటికి తీసుకొస్తే నువ్వు అట్లా పడేస్తే ఎట్లా నువ్వు చెప్పు.
నా రాముడు యాడున్నాడు, ఒక్కసారన్నా కనిపించడు నా దేవుడు.
నాకు అర్థం కాదు.
మరి ఇది వచ్చి ఇట్లా అవసరమా చెప్పినట్టు నువ్వు బ్యాట్ల కింద నువ్వు ఫస్ట్
దెబ్బ తాకింది చూడు నీ వల్ల.
అరే జరుగు నువ్వు పక్క జరుగు.
అవి ఇవి అంతా బయట తెలుసు. ఏంది నువ్వు నన్ను బెదిరించడం? మరి ఇది వచ్చి ఇట్లా అవసరమా
నాకు అర్థం కాదు.
దెబ్బ తాకింది చూడు నీ వల్ల.
చెప్పినట్టు నువ్వు బ్యాట్ల కింద నువ్వు ఫస్ట్ అవి ఇవి అంతా బయట నువ్వు ఇలాంటివి చేస్తే ఇంకా ఏం లేదు.
అరే జరుగు నువ్వు. నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఏడవకు నువ్వు, ఏడవకు
ఇట్లా చేస్తే ఇంకా మన ఇంట్లో అవసరమే లేదు. చూడు, ఇది దొబ్బకు ముందే దొబ్బిన అని చెప్తున్నాను.
నువ్వు, ఏడవకు ఒకసారి.
నువ్వు ఫస్ట్ నువ్వు ఇంట్లో నుంచి తీసుకో ఫస్ట్.
మనసు ఇచ్చినాక మరిచిపోతానా ప్రేమనంతలో
ఏందే నువ్వు? నాకు అర్థం కాదు నువ్వు.
చేస్తుంది.
ఏంది నన్ను కొట్టడం?
ఆ?
నువ్వు వచ్చి నన్ను ఎందుకు కొట్టిస్తున్నావు?
నువ్వు ఒకసారి ఫోన్ పడకు.
నువ్వు కొడుతున్నావు మామ. చరణ్, హాస్పిటల్కి వెళ్దాం, నాకు దెబ్బ
అర్థం చేసుకో నువ్వు, మాట్లాడకు ఎక్కువ.
నీకేం దెబ్బ తగలేను, నువ్వు ఫస్ట్ వెళ్ళు.
తాకింది, దా పోదాము.
నువ్వు దీనికే దీంతో చెప్తున్నావు అంటే ఇంకేముంటావు మా ఇంట్లో?
దా చరణ్, వదిలేసే చరణ్కి రా.
నువ్వులేవులే, తలదించుకొని బతుకుతున్నాయినా నీ
కొద్ది చేతి వదులమ్మా అని కాలు ముక్తా.
నువ్వు జరుగు, నువ్వే జరుగు, అర్థం చేసుకో.
కొద్ది చేతి
ఇగో నువ్వు ఒక మాట నేను చెప్పినప్పుడు అర్థం చేసుకో.
ఎందుకే పిల్ల నా మీద కోపం, గుండె కోసి చూడు నీ.
నువ్వు వెళ్ళిపో, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకో.
నువ్వే వెళ్ళిపో, నువ్వే వెళ్ళిపో, మేమే ఉంటాం మంచిగా హ్యాపీగా.
నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు. నువ్వు ప్రతి దానికి దొబ్బుతున్నాడు, ఇది చేస్తున్నాడు. ఏ నా జద్ద. ఏంది నువ్వు నడు ఫస్ట్ ఇంట్లో నుంచి.
నేను ఎటు నడవాలి మౌని?
ఇగో నువ్వు అంతా లొల్లి చేయకు, ఏమైనా ఉంటే సైలెంట్ గా నేను మాట్లాడి ఫోన్ చేస్తాను.
ఏంటి లొల్లి చేసేది ఏముందని చెప్పేసి చేసేదేమి?
ఫస్ట్ నడు, ఫస్ట్ నువ్వు.
అరే ఏమైంది?
ఏంది
ఏమైంది చెప్పు. రా, లే
చరణ్,
మనసు ఇచ్చినాక మరిచిపోతానా?
లే సరే.
చూడు చరణ్, దెబ్బ తాకింది.
ఏంది నువ్వెంది తనకు అవసరం?
ఏం?
తీయి ఫస్ట్ నువ్వు.
అరే ఆగు నువ్వు. అరే ఇంటికాడ తీసుకో.
నువ్వు ఫస్ట్ చేదోదులు. నువ్వు ఫస్ట్ నడు బయట నుంచి.
నువ్వు రా.
ఏంది ఇంట్లోకి ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు? నేను చెప్పింది మంచిది కదా.
ఇంటికి తీసుకొస్తే నువ్వు అట్లా పడేస్తే ఎట్లా నువ్వు చెప్పు.
మరి
ఎందుకే పిల్ల నా మీద కోపం, గుండె
నాకు అర్థం కాదు.
ఇది వచ్చి ఇట్లా అవసరమా చెప్పినట్టు నువ్వు బట్టల కింద నువ్వు ఫస్ట్
దెబ్బ తాకింది చూడు నీ వల్ల.
ఏ జరుగు, నువ్వు పక్క జరుగు.
అవి ఇవి అంతా బయట తెలుసు. నువ్వు అసలు నువ్వు ఏడవడం స్టాప్
చూడు,
కాదు, నువ్వు
చేయవా?
నాకు ఎంత పెద్ద దెబ్బ తాకింది.
నీకు దండం, నువ్వు ఫస్ట్ అయితే స్టాప్ చేయి.
ఆగు, ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
అమ్మో, నువ్వు ఇలాంటివి చేస్తే ఇంకేం లేదు.
ఏడవకు, నువ్వు ఏడవకు,
ఇట్లా చేస్తే ఇంకా మన ఇంట్లో అవసరమే లేదు. చూడు, ఇవి దొబ్బక ముందే దొబ్బిన అని చెప్తున్నాను.
నువ్వు ఏడవకు ఒకసారి.
నువ్వు ఫస్ట్ నువ్వు ఇంట్లో నుంచి తీసుకోపో, ఫస్ట్ నువ్వు ఇంట్లో నుంచి తీసుకోపో. అసలు బాగుంది, వెళ్ళండి, నువ్వు బయటకు వెళ్ళండి ఫస్ట్. నువ్వు బయటకు వెళ్ళు.
చూడు చరణ్, మళ్ళీ బయటకు తోసేస్తుంది.
ఏందే నువ్వు, నాకు అర్థం కాదు. నువ్వు నువ్వు ఒకసారి ఫోన్ పడుకో,
ఏంది నన్ను కొట్టడం? నువ్వు వచ్చి నన్ను ఎందుకు కొట్టిస్తున్నావు?
నువ్వు కొడుతున్నావు మామ.
నువ్వు ఫోన్ ఒకసారి. ఇగో ఇన్ని రోజులు అన్నా నీకు, నేను ఇన్ని రోజులు అన్నా, అర్థం చేసుకో నువ్వు, నువ్వు అర్థం చేసుకో,
చెప్తున్నా, చాలా ఫైటింగ్ అవుతుంది. ఏందన్నావు నువ్వు? ఏమన్నావు? అలా ఇలాంటివి బయట చేసుకోవాలి, ఇంటి వరకు తెచ్చి నువ్వు చాలా ఘోరం అవుతున్నావు.
చరణ్ దా చరణ్, హాస్పిటల్కి వెళ్దాం, నాకు దెబ్బ
అర్థం చేసుకో, నువ్వు మాట్లాడకు ఎక్కువ.
నీకేం దెబ్బ తగలైనా నువ్వు ఫస్ట్ వెళ్ళు.
తాకింది, దా పోదాము, దా చరణ్, వదిలేసే చరణ్కి రా.
నువ్వు దీనికే దీంతో చెప్తున్నావు అంటే ఇంకేముంటావు మా ఇంట్లో? చేతొదులు, కొద్దిగా చేతొదులమ్మా అని కాలు మొక్తా, కొద్దిగా చేతి.
నువ్వు జరుగు, నువ్వే జరుగు, అర్థం చేసుకో.
ఇగో నువ్వు ఒక మాట నేను చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి, నువ్వు అర్థం చేసుకోవాలంటున్నా.
ఎందుకే నా వెంట పడుతున్నావు? ఎందుకే నా బ్రెయిన్ తింటున్నావు నువ్వు? చెప్పు, ఉండాలా వెళ్ళిపోవాలా నేను? అవసరమా ఇలాంటివి మనకు? ఇలాంటి బయట తెలిసి ఇజ్జత్ ఉంటుందా మనకు? చెప్పు నువ్వు. నువ్వు వెళ్ళిపో, నువ్వు ఏమొద్దు అసలు, నువ్వు వెళ్ళిపో. ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకోవాలి.
నువ్వే వెళ్ళిపో, నువ్వే వెళ్ళిపో, మేమే ఉంటాం మంచిగా హ్యాపీగా.
నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు. నువ్వు ప్రతి దానికి దొబ్బుతున్నాడు, ఇది చేస్తున్నాడు, నడు పట్టు.
మా
ఏ నా జద్ద. నువ్వు నడు ఫస్ట్, జుట్టు ఎందుకు పట్టుకుంటున్నావు?
పోయింది ఆమె.
వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపో, నీకు అంత బాధ అనిపిస్తే నువ్వు కూడా ఇంక వెళ్ళిపో, అంత బాధ అనిపిస్తే.
ఇగో నీకు అర్థమైందా?
నాకు నువ్వు చాలా రిస్క్ చేస్తున్నావు, ఒప్పుకోవడం గిప్పుకోవడం ఇది అన్నీ మంచి అలవాటు కాదు, ఇదంతా చెడ్డ అలవాటు.
ఇగో నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకో. నువ్వు
నువ్వు ఫస్ట్ కూల్గా, నీకేం అర్థం కావట్లే, నీకు మనసు మొత్తం ఎట్లా అవుతుందో, బుగులు బుగులు అవుతుందో, మనసు ఉండాలా పోల్.
నాకేం కాలే, నేను మంచిగానే ఉన్నా.
నువ్వు మంచిగా ఉంటే సైలెంట్గా మాట్లాడుకో మరి.
ఇగో నేనేమంటున్నా,
నేను అసలు అలాంటి ఒప్పుకోను, నువ్వేమైనా చెయ్యి, నాకేం అవసరం, నువ్వు అలాంటివి చేయడం నీకేం అవసరం అంటున్నా.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు.
ఇవి అంతా పబ్లిక్లో తెలిస్తే ఏమంటారు? పబ్లిక్లో తెలిస్తే ఏమంటారు? నీకు మంచి పేరుంది కదా, మంచోడు అని చెప్పేసి. నువ్వు ఇలాంటి పని చేస్తా అంటే ఎవరి దగ్గర గుణంగా రానియరు. అలాంటి వాళ్ళకి చాలా దూరం ఉంచుతారు తెలుసా. నువ్వు ఇంకా దగ్గర తేయడం, ఇంట్లో తెచ్చుకోవడం ఇదేం నాకు నచ్చలే, నాకు అసలు ఇష్టమే లేదు ఇలాంటివి.
ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి అర్థం చేసుకో ప్లీజ్, ప్లీజ్ అర్థం చేసుకో ప్లీజ్.
ఏ నువ్వు అర్థం చేసుకోవడం కాదు ఇదే ఏ.
అడుగే వేయలేక నిలుసున్నా, ఓ గదిలో బందీలాగా కూసున్నా.
కానీ ఇవి ఇలాంటివి చేసిన నీ పబ్లిక్లో తెలిసి నాకు తెలిసి అంటే నాకే చిరాకుగా ఉంది. నువ్వు ఫస్ట్ హ్యాండ్ వదులు, నువ్వు చేతి వదులు ఫస్ట్, నీతోటి అవసరమే లేదు.
ఇగో ఇక్కడ కానీ ఆమె నీకేం తెలుసు? నీకు అసలు నిజంగా ఆమె నీకేం తెలుసు?
నువ్వు నాటకాలు చేయకు ఫస్ట్. తనే నా ఫ్రెండు, తర్వాత నీకు, అర్థమైందా?
నాకు తెలియదు ఆమె నీకు ఫ్రెండ్ అని నాకు అసలు తెలియదు.
నీకు లేకుంటే ఇంకా పెళ్ళి చేసుకుని వస్తుండేనేమో.
లేకుంటే అసలు ఇంటికే తీసుకురావాలి తెలుసా నేను. ఇంకా ఆమె ఏమంటుందో ఇప్పుడు ఫోన్ చేసి నాకు అర్థం కాదు. ఇంకా
నీ ఫస్ట్ నెంబర్ బ్లాక్ చేయి ఫోన్లో, ఫోన్ తీ ఫస్ట్, నీ ఫోన్ ఎడుంది, నెంబర్ బ్లాక్ చేయి. ఆమె బ్లాక్ చేయి, నంబర్ బ్లాక్ చేయి.
ఎందుకు? ఏంది? దేనికి?
దేనికి ఆమెతో నీకేం అవసరం? ఇవంతా ఇప్పుడు వీడికి ఆపేయి, అర్థమైందా?
నీకు అర్థమైందా?
నాకు అర్థమైంది, నేను చెప్తున్నా. ఫస్ట్ నంబర్ బ్లాక్ చేయి.
ఇగో ఆమె ఏమన్నది తెలుసా?
ఏమన్నా
మంచి మనకి ఇల్లు లేదు కదా, మంచి ఫ్లాట్లో ఉంది బయట.
అలాంటి పిచ్చి పనులు వద్దు, అవసరం లేదా? ఫస్ట్ నంబర్ బ్లాక్ చేయి, నువ్వు నంబర్ తీ, ఫస్ట్ నంబర్ తీ, నంబర్ బ్లాక్ చేయి. నంబర్ బ్లాక్ చేయంటే ఫోన్ పోతుంది, అర్థమైందా? నంబర్ బ్లాక్ చేయి ఫస్ట్. అలాంటి మనకేం అవసరం?
పోవే.
నీకేమైనా మెంటలా? నంబర్ బ్లాక్ చేయి ఫస్ట్, నంబర్ బ్లాక్ చేయి.
నువ్వు మెంటల్ విను,
నువ్వు వేరే వాళ్ళతోటి మన సంసారం ఆగం చేయకు, వాళ్ళు మంచిగానే ఉంటారు, మన సంసారమే ఆగమవుతుంది.
నాకు మెంటల్ ఎక్కుతుంది నిజంగా. ఇప్పుడు ఎటు పోవాలో నాకు అర్థం కావట్లేదు నాకు అసలు.
మన నా ఎటు పోవడం ఏంది నాకు అర్థం కాంది. ఆమెతోటి నీకేం అవసరం?
ప్లీజ్ ప్లీజ్ ఇగో నీకు ఇప్పుడు నేను అంటున్నా కదా, నువ్వు ఇంట్లో ఏం పని చేయకు, ఆమె ఇంటికి తీసుకొస్తా విను ఒకసారి నా మాట విను,
ప్లీజ్ ఇగో చూడు, నేను ఇట్లా చేస్తే నేను ఇంట్లో కూడా ఉండా. నాకు ఏంది నేనంటే అవసరం లేదు అలా ఇంటి ఇప్పుడు తీసుకురావడమే ఎక్కువైంది, ఇంకోసారి అలాంటి వద్దు.
నా మాట విను.
నేను మీనా నాకు అవసరం లేదు ఇలాంటివి.
ఆమె ఇంటికి ఫస్ట్ వినవే నువ్వు. ఇగో ఇంటికి తీసుకొస్తా, మొత్తం టోటలీ ఆమెనే వర్క్ చేస్తుంది, ఏ పని అయినా ఆమె చేసుకుంటుంది.
వర్క్ చేయడం అంత కావాలంటే నేను కూలికి పోయి చేస్తా, కానీ ఇవంతా వద్దు మనకు, అర్థమైందా?
వద్దు నీ ఇగో అర్థం చేసుకో.
నువ్వు అంత మెంటల్ మెంటల్ కాకు, నువ్వు కూల్గా ఉండి కూల్గా మాట్లాడు, అర్థమైందా?
నీకేమైంది అసలు నాకు అర్థం కాదు.
నేను మంచిగానే ఉన్నా, మంచిగానే చెప్తున్నా.
నీకు ఆల్రెడీ చెప్పినా కదా, ఒక్కరోజు కాదు 3 సంవత్సరాల నుంచి ఇప్పుడు నువ్వు వద్దు పో వెళ్ళిపో అంటే నేను ఎట్లా వదలాలి చెప్పు నాకు.
ఏంది అంటే 3 సంవత్సరాలు నువ్వు లవ్ చేస్తున్నావు అని చెప్పేసి ఇంకా నేను మొత్తం ఆగం చేసుకోవాలి ఆమెను తెచ్చుకొని? అట్లా ఎవరైనా తెచ్చుకుర్రా? అర్థమైందా నీకు?
ఇగో
ఇప్పుడే ఆమెను గెట్టేసిన, నిన్ను గెట్టేయడం కూడా నాకు పెద్ద విషయం కాదు, అర్థమైందా? కావాలంటే ఇంకో సంసారం పెట్టుకో.
నాకు అంటున్నాను
నీకు కావాలా అయితే 10 మందిలో పెళ్లి చేసుకో, నన్ను విడాకులు ఇచ్చేసి.
ప్లీజ్
ఏ జరుగు నువ్వు, నీ ఇట్లా చేస్తుంటే నాకేం నచ్చితే లేదు తెలుసా?
ప్లీజ్.
ఏంది ఒప్పుకోవడాన్ని చెప్పడం, ఇదేం చెప్పడం? ఫస్ట్ నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా లేకుంటే నువ్వు వెళ్ళిపోతావా? ఏమైనా మంచి మాటలు ఇవి? చచ్చిపోతా అది చేస్తా ఇది చేస్తా అని. ఇంకా పెళ్లి కావాలి అనుకున్నావా? మంచి ఇట్లా నీ లెక్క ఎవరైనా చేస్తురా? నీ లెక్క ఎవరైనా చేస్తురా అంటున్నా. ఏమైనా మంచి పనులు ఇవి ఇట్లా చేయడానికి?
కాదు నేను చెప్పేది విను, అర్థం చేసుకో,
నేను అర్థం చేసుకునే చెప్తున్నా నీకు, ఇలాంటివి చెయ్యకని చెప్పేసి. ఇప్పుడే అదే పోయిందని నేను కొద్దిగా రెస్ట్ తీసుకుందామంటే మళ్ళీ
అర్థం ప్లీజే. నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలంటే నేను ఇప్పిస్తా, జస్ట్ నాతో ఉండు అంతే.
ఏం కావాలి? ఏమి ఇప్పిస్తావు?
నువ్వు ఆమె కూడా నాకు కావాలి.
ఏం అబ్బా అంత సీన్ లేదు, అవసరం లేదు. ఆమెతో నీకేం అవసరం? ఏ
పిచ్చి లెక్కుతుంది నాకైతే.
ఆమె వెళ్ళిపోతుందని నీకు బాధ అనిపిస్తే నువ్వు వెళ్ళిపో, కానీ ఇంట్లో ఫైటింగ్ చేస్తే బాగుండదు. అర్థమైందా? నీకు వెళ్ళిపోవాలనిపిస్తే నీ బట్టలు తెస్తే బ్యాగ్ వేసుకొని వెళ్ళిపో, అంతే. ఆమెతో పాటు నువ్వు వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో. ఏమైనా ఉంటే విడాకులు గిట్టంగా ఏమైనా ఉంటే రాసుకుందాం, చేసుకుందాం, అంతే.
విడాకులు ఏంది?
మరి నువ్వు ఆమె కోసం ఇంట్లో, మళ్ళీ ఆమె కోసం నువ్వేంది మరి ఇట్లా గొడవ పడడం?
విడాకులేంది?
ఆమె నువ్వు నాకు బీపీ తెంకే, సైలెంట్గా కూర్చో, అర్థమైందా?
ఇంకో ప్లీజ్ అర్థం చేసుకో, అర్థం చేసుకో
నేను అర్థం చేసుకునే నువ్వు ఇంకా ఉన్నావు ఈడ, అర్థమైందా? ఇంకోసారి పిచ్చి పిచ్చి చేస్తే బాగుండదు.
అడుగే వేయలేక నిలుసున్నా, ఓ గదిలో బందీలాగా కూసున్నా.
ప్లీజ్ ప్లీజ్.
ఏ ఏమైనా మెంటలా నీకు?
ఇంకో నీ చెప్పేది అర్థం చేసుకో ప్లీజ్.
ఏంది ఆమె వెళ్ళిపోయిందా?
ఇంకో ఆమె మంచిదే, 3 సంవత్సరాల నుంచి చూస్తున్నా కదా, ఆమె గుణం ఏందో నాకు తెలుసు.
నీకు వెళ్ళిపోవాలని ఉందా? నీకు వెళ్ళిపోవాలని ఉంటే చెప్పు, నీ బట్టలు తెస్తా వెళ్ళిపో, నీ బట్టలు తెస్తా నువ్వు వెళ్ళిపో, ఆమెతో పాటు నువ్వు వెళ్ళాలనిపిస్తుందేమో వెళ్ళిపో.
ఇంకో నేను చెప్పేది వింటున్నావు కదా,
కానీ ఇదేంటి ఇంట్లో తెచ్చింది పెద్ద తప్ప అని చెప్పేసి నువ్వు సైలెంట్ ఏమంటున్నావు?
నేనేమంటున్నా అంటే ఇంకో ఆమె గుణం నాకు తెలుసు, 3 సంవత్సరాల నుంచి చూస్తున్నా కదా, ఇంట్లో మంచిగా ఉంటుంది.
నీ గుణం ఉంటే గుణం ఉంటాయి అందరివి, అందరి గుణం మంచిగానే ఉంటాయి. ఆమె గుణం మంచిది ఉంటే ఇంట్లో తెచ్చుకోవాలా? లేకుంటే ఆమె వెళ్ళిపోయిందని నీకు అంత బాధ అనిపిస్తుందా? వెళ్ళిపోవాలనిపిస్తే నువ్వు వెళ్ళిపో, అంతేగాని నువ్వు ఇంట్లో ఫైటింగ్ చేయడం అట్లా చేయడం నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతా అంటే బాగుండదు. ప్రతి
ప్లీజ్ అర్థం చేసుకో
ఏ నువ్వు మెంటలా మనిషివా? ఇట్లుండి ఏంది నీ కథ అసలు నాకు అర్థం కాంది. మళ్ళీ మళ్ళీ ఫైటింగ్ చేయాలని ఉందా లేకుంటే వెళ్ళిపోవాలని?
ప్లీజ్ ప్లీజ్.
నువ్వు నాకు కోపం రాని. అరే
ఇంకో ఇప్పుడు ఒక్కసారి ఫోన్ చేస్తా, పిలుస్తా, ఇంటికి పిలుస్తా, అర్థం చేసుకో.
పిలిచి
ఇంటికి పిలుస్తా ఆమెని.
ఎందుకు పిలుస్తావు? ఏం అవసరం?
హట్ అయిపోయింది ఆమె, హట్.
హట్ అయిపోతే ఆమె హట్ అయిపోయిందని ఇక్కడ పిలవాలి ఆమెకి ఇంటికాడ. సిగ్గుందా చెప్పడానికని కొద్దిగా అయినా? నువ్వు
ఎందుకే పిల్ల నా మీద కోపం?
పో బయటికి వెళ్ళిపో, పో నువ్వు కూడా వెళ్ళిపో, నీకు బాధ అనిపిస్తుంది కానీ తాళం తీసుకొని తీసుకుపో, పో బయటికి వెళ్ళిపో, పోనాడు వెళ్ళిపోనాడు. అసలు మనిషివా ఇంకేమైనా ఉన్నావా నువ్వు? ఇట్లేం చేస్తున్నావు? వెళ్ళిపోతే వెళ్ళిపో, పో బయటికి వెళ్ళిపో, నీ బట్టలు వేస్తా పో. ఇంకా వెళ్ళాలనిపిస్తుంది వెళ్ళిపో, నేను కూడా వెళ్ళిపోతా. పో పో నడు, పో. ఒక 2-3 జతలు వేసుకొని బ్యాగ్ వేసుకొని వెళ్ళిపో. ఆమె దగ్గర నుంచి వెళ్ళు, డ్యూటీ నుంచి కానీ ఆమె దగ్గర సంసారం చేసుకున్నాడు. పో నడు, వెళ్ళిపో, పో పో పో. ఇప్పుడు ఆమె పోయింది, ఆమె హట్ అయింది, ఇది చేయడం ఇది చాలు ఇవి అంతా. పో బండి కూడా తీసుకొని పో.
సీరియస్ అయిపోతుంది మ్యాటర్. వెళ్ళు. ఇంకేమైనా కావాలా? పో. పట్టుకో, తీసుకో, వెళ్ళు బయటికి నడు, వెళ్ళిపోయి. ఇంకేమైనా ఉండాలా? ఇంకేమైనా కావాలా? ఆమె దగ్గర ఉండి ఒక 4 రోజులు ఉండిపో, నేను వెళ్ళిపోతా. ఇంకేమైనా కావాలంటే చెప్పు, ఛార్జింగ్ గడ్డలు గిట్టంగా ఇంకేమైనా కావాలంటే పట్టు తీసుకో. బట్ బ్యాగ్లు వేసుకో, ఫోన్లు బ్యాగ్లు వేసుకో, పో పో నడువు. వెళ్ళిపోయింది, హట్ అయింది, ఇది అయింది, ఇది అయింది అంటే నా వల్ల కాదు ఇలాంటివి.
ఇది పోవాలి నేను.
నువ్వు ఫస్ట్ పట్టుకోను.
ఇది పోవాలి.
ఏంది సీరియస్ కాకు, ఫైటింగ్ అవుతుంది, సైలెంట్గా వెళ్ళిపో.
పోవే పో.
పోవే, అదే నేను వెళ్ళిపోమంటున్నా, పోవే పోవే అంటున్నావు కదా. వేరే వాళ్ళు ఉంచుకుంటే భార్య ఎందుకు ఇష్టం ఉంటుంది? ఉంచుకున్నప్పుడు ఇట్లనే మాటలు వస్తాయి, ప్రేమిస్తేనే కదా మాట అయ్యేది. ఉంచుకున్న వాళ్ళతో ఇట్లనే ఉంటుంది మరి.